Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఆదాని అక్రమాలపై జాయింట్ పార్లమెంటరీ కమిటీ వేయాల్సిందే. ప్రధాని అక్రమాలపై విచారణ చేయాల్సిన సెబీ పెద్దలే ఆయన కంపెనీలో పెట్టుబడులు పెట్టారని ఆరోపణలు ఉన్నాయి. రాస్తా రోకోలు ఈడీ కార్యాలయం ముందు బైఠాయించిన మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు మీడియాతో మాట్లాడిన సీతక్క.
సెబీ కమిషన్ చైర్మన్ వారితో సత్సంబంధాలు పెట్టుకొని మరియు దాంట్లోనే ఒక తల్లే దయ్యమైనట్లుగా అని ఏదైతే ఒక సామెత ఉందో, మరి కంచె చేను చేను వేసినట్లుగా వారి వ్యవహారం ఉంది. కాబట్టి ఈ విషయం మీద ఈరోజు హిండెన్బర్గ్ కంటే ముందే రాహుల్ గాంధీ గారు చాలా సందర్భాల్లో పార్లమెంట్ లో గాని బయట గాని మరి వివరాలతో మాట్లాడితే ఆయన గొంతు నొక్కిరు, ఆయన ఇల్లు ఖాళీ చేయించిరు, ఆయన సభ్యత్వం రద్దు చేయాలి, ఆయన ఎనిమిదేళ్ల దాకా పోటీ కూడా చేయనీయకుండా చూడాలని వాళ్ళ యొక్క అక్రమాలు బయటకు వస్తే ఆ రకంగా తొక్కిపెట్టినటువంటి చరిత్ర బీజేపీ ప్రభుత్వం ఉంది. మళ్ళీ మాట మాట్లాడితే మేము నీతివంతులం, మేము యాంటీ కరప్టెడ్ కరప్షన్ విధానాలు అంటున్నారు. మరి ఆదాని మీద ఎందుకు మీరు ఇంత ఖచ్చితంగా, ఎందుకంటే ఈ రోజు తల్లే దయ్య దయ్యమైనట్టుగా సెబీ ఏదైతే ఉందో మరి అదాని అక్రమాల మీద విచారణ చేపట్టాల్సినటువంటి సెబీ సంస్థ చైర్మన్ వారే అక్రమాల పుట్టగా మారిందనేది ఈ రోజు వెలువడినటువంటి హిండెన్బర్గ్ ద్వారా.
ఇక్కడ రావడం జరిగింది. ఇదే సందర్భంగా ప్రజలకి వాస్తవాలు తెలియజేయడానికి వచ్చినటువంటి సీనియర్ కాంగ్రెస్ నాయకులు సల్మాన్ ఖుర్షీద్ గారు ఇక్కడ రావడం జరిగింది. వారితో పాటు సిఎల్పి నాయకులు జీవన్ రెడ్డి గారు, మంత్రివర్యులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, చైర్మన్లు, జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు, అనుబంధ సంఘ అధ్యక్షులు అందరూ కూడా ఈ దీక్షలో పాల్గొంటా ఉన్నారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
आज के तारीख में ए आई सी सी से दीपा दास मुंशी जी, श्री सलमान खुर्शीद जी, हमारे भाई डिप्टी सी एम भट्टी विक्रमार्का जी, मेरे साथ मंत्रियों, एम पी, एम एल सी, M L A और कांग्रेस पार्टी के वरिष्ठ नेता, कार्यकर्ता तक हजारों लोग इधर आज जमा होकर राहुल जी आवाज को मदद देने के लिए, राहुल जी आप संघर्ष करो, आपके साथ हम हैं, आपके साथ हम रहेंगे। ये जनता को लूटने वाले को जेल तक भेज देंगे, जेल के अंदर डालेंगे, तब तक हम आपके साथ में रहने रहने के वादा कर कर सब लोग यहां मौजूद हुए। మిత్రులారా, ఈరోజు ప్రధానమంత్రి గారు పదే పదే రైల్వే స్టేషన్లో నేను ఛాయ్ అమ్మి దేశానికి ప్రధానమంత్రినైనా అని చెప్తుంటారు. అలాంటి పేదల కష్టాలు తెలిసిన వ్యక్తి ప్రధానమంత్రి అయితే తప్పకుండా పేదలకు మేలు జరుగుతుంది. దళితులు, గిరిజనులు, బలహీన వర్గాలు, మైనారిటీలకు ప్రభుత్వం యొక్క సంక్షేమ పథకాలు అందుతాయని దేశమంతా భావించింది. కార్యాలయం ముందు గంటల కొద్దీ నిరసన తెలిపి ఈరోజు దేశ ప్రజలకు మనం చెప్పదలుచుకున్నాం, ఈ జాతి సంపద పేదలకు చెందాల్సింది, కేవలం ఇద్దరు వ్యక్తులకు దోషపెడుతున్నారు, మరో ఇద్దరు వ్యక్తులన్న సంగతి ఇవాళ ప్రపంచానికి చెప్పాలి, ప్రపంచానికి తెలియాలి అని ఈ రోజు మనం నిరసన కార్యక్రమంలో కూర్చున్నాం. ఇది అధ్యక్షుడు ఇచ్చిన పిలుపు కాబట్టి తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినా నేను కూడా మీలాగా సామాన్యమైన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తని కాబట్టి వేలాది మంది కార్యకర్తల మధ్యలో ఇక్కడ కూర్చొని ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొనడానికి పార్టీ పిలిపిస్తే ముఖ్యమంత్రి అయినా ప్రధానమంత్రి అయినా ఎంత గొప్ప పదవిలో ఉన్నా పార్టీ పిలుపు మేరకు నిరసన కార్యక్రమాలలో పాల్గొనాల్సిందే. అధ్యక్షుడు ఆదేశం మేరకు ఇవాళ ముఖ్యమంత్రిని అయినా నేను ఇక్కడికి వచ్చి నిరసన కార్యక్రమంలో కూర్చున్న. ఇది ప్రజా సంపద దోపిడీ. ఈ దోపిడీని అడ్డుకోవాల్సిన బాధ్యత ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త మీద ఉన్నది.